మీరు చూస్తున్నారు వి త్రిబల్ న్యూస్ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో హోసన్నా మందిరం ఏడవ వార్షికోత్సవ కూడిక ధర్మవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్న హోసన్న ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కుడిక నిర్వహించు తేదీ రెండు డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించు స్థలం బత్తలపల్లి రోడ్డు దేవంగా కళ్యాణ మండపం వెనక హోసన్న మందిర్ ధర్మవరం పాస్టర్ దానియలు గారు హోసన్న మినిస్ట్రీస్ అనంతపురం నువ్వు కన్నీరు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దగ్గర రావాల్సిన ఉపద్రవం దేవుడు ఆపేస్తాడు నువ్వు కన్నీరు కాచి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని పరిపాలిస్తున్న శాపం తొలగిపోతుంది నువ్వు కన్నీరు కాచి దేవుని పాదన పట్టుకుని ప్రార్థన చేస్తే రాబోతున్న భయంకరమైన శ్రమలోంచి దేవుడు విడిపిస్తాడు ధైర్యపరుస్తాడు బలపరుస్తాడు కన్నీటి ప్రార్థన సమస్త కూడా మార్చగలిగింది కన్నీటి ప్రార్థన దేవుడి మనసును క్షరిస్తుంది దైవజనులు వాకి పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయదరు హోసన ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక అందరూ ఆహ్వానితులే